Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకుంటే ఈ జన్మకు ఇది చాలు దేవుడా అనుకుంటారు కొందరు అమ్మాయిలు. ఇక తల్లిదండ్రులు అంగీకరించారా, ఆ సంతోషం వెలకట్టలేనిది. ఇక ఒప్పుకోకపోయినా సరే ఎదిరించి మరీ వివాహం చేసుకుంటుంటారు. అచ్చం ఇలాగే ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుందో యువతి. ఇష్టపడ్డవాడినే మనువాడానని ఎంతో సంబరపడిపోయింది. కట్ చేస్తే పెళ్ళే రెండేళ్లు గడిచింది. అయితే పెళ్లి రోజునాడే ఈ మహిళ భర్త ఇంట్లో లేని టైం చూసి సంచలన నిర్ణయం తీసుకుంది. ఇంతకు ఈ మహిళ చేసిన పనేంటి? ఈ స్టోరీలో అసలేం జరిగింది? ఇదిగో మీరు చూస్తున్న యువతి పేరు భవానీ. వయసు దాదాపుగా ఇరవై ఐదేళ్లు. తమిళనాడు అరియలూరు జిల్లా జయంగొండం సమీపంలో భర్త శక్తివేలుతో ఉంటుంది. గతంలో వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి తల్లిదండ్రులు అంగీకరించకపోయినప్పటికీ ఎదిరించి మరీ వివాహం చేసుకున్నారు. ఇక కొన్నాళ్ల తర్వాత కూతురు నిర్ణయాన్ని స్వాగతించిన తల్లిదండ్రులు భవానీతో మాట్లాడడం మొదలుపెట్టారు. దీంతో భవానీ ఇంకాస్త సంతోషపడిపోయింది. అలా కొన్ని రోజుల పాటు వీరి సంసారం బాగానే గడిచింది. కానీ పిల్లలు కలగకపోవడంతో ఈ మహిళ తరచూ బాధపడుతూ ఉండేది. అయితే ఈ క్రమంలోనే భవానీ గర్భం దాల్చడంతో భర్తతో పాటు ఆమె తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయారు. ఇదిలా ఉంటే భవానీ ఇటీవల పుట్టింటికి వెళ్ళింది. అయితే వీరి పెళ్లి రోజు ఉండటంతో భర్త వెళ్లి ఆమెను తన ఇంటికి తీసుకొచ్చాడు. పెళ్లి రోజు వేడుకలు ఘనంగా జరుపుకోవాలని అనుకున్నారు. కానీ అదే రోజు కాన్పు విషయమై ఈ భార్యాభర్తలు గొడవ పడ్డట్లుగా తెలుస్తోంది. అనంతరం భర్త శక్తివేల్ కోపంతో బయటకు వెళ్ళిపోయాడు. దీంతో భవానీ కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి కూడా ఆలోచించకుండా క్షణికావేశంలో ఇంట్లో ఫ్యాన్ కురివేసుకుని ప్రాణాలు తీసుకుంది. అనంతరం ఇంటికొచ్చిన భర్త ఈ సీన్ చూసి ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. ఏం చేయాలో అర్థం కాక భవానీ తల్లిదండ్రులకు సమాచారం అందించారు. ఇది తెలుసుకుని ఆమె తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడ్చారు. ఆ తర్వాత మృతురాలి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకు భవానీ ఆత్మహత్య చేసుకుందా లేదంటే ఎవరైనా హత్య చేశారా అనే కోణంలో విచారణ చేపడుతున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారింది. భార్యాభర్తలు అన్నాక గొడవలు జరగడం సహజం. ఇంతదానికే ఇలా ఆత్మహత్య చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. క్షణికావేశం కారణంగా భవానీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఆత్మహత్య చేసుకుని కన్నవాళ్లకు కడుపు కోతను మిగిల్చి వెళ్ళిపోయింది. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర విషాదంగా మారింది. చూశారుగా, క్షణికావేశం కారణంగా భవానీ ఇప్పుడు ప్రాణాలతో లేకుండా పోవడం బాధాకరం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.